సైజ్ కావాలంటే చాలా ఫేమస్ ఉన్నాయి. 43 ఇంచెస్ మోడల్కి tv ఉన్నాయి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. దీనికి ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే 55 ఇంచెస్ ఉన్నాయి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి ఎల్ఈడి అండ్ స్మార్ట్ టీవీలకు సంబంధించిన బెస్ట్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. కంప్లీట్గా మీకు ఇక్కడ హోల్సేల్ ప్రైస్లోనే అవైలబుల్గా ఉంటుంది. koti అంటే మనందరికి తెలుసు, కంప్లీట్గా ఎలక్ట్రానిక్కి సంబంధించిన హోల్సేల్ మార్కెట్ అనమాట. సో అలాంటి ప్లేస్ నుండి ఒక బెస్ట్ హోల్సేల్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. new naaz electronics అని చెప్పేసి ఉంటుంది. ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్లో గుజరాతీ గల్లీ ఉంటుంది. గుజరాతీ గల్లీ నుండి స్ట్రైట్గా లోపలికి వచ్చినట్టు మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది new naaz electronics. ఇక్కడ వచ్చేసి టీవీలో చాలా వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ tv చూసుకున్నట్టయితే ఓన్లీ 2500 నుండి టీవీలు అయితే స్టార్ట్ ఉంటుంది. 20 ఇంచెస్ tv వచ్చేసి ఓన్లీ 3000 రూపీస్ అవైలబుల్గా ఉంది. 24 ఇంచెస్ tv వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ వీటికి వచ్చేసి మీకు 1 ఇయర్ వారంటీతో కూడా ఇక్కడ ఇస్తున్నారు అనమాట. అండ్ ఇక స్మార్ట్ టీవీలోకి వెళ్ళినట్టయితే మీకు 32 ఇంచెస్ tv ఉంటుంది. 32 ఇంచెస్ కనుక tv పర్చేస్ చేసినట్టయితే వీటితో పాటు 5 ఐటమ్స్ కూడా మీకు ఫ్రీ గిఫ్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. దీనికి వచ్చేసి 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు చాలా సైజెస్ ఆఫ్ బిగ్ టీవీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. 43 ఇంచెస్ ఉంటుంది. ఒకవేళ 43 ఇంచెస్ కనుక tv మీరు పర్చేస్ చేసినట్టయితే డీజే స్పీకర్ ఉంటుంది. దాంతోపాటు మీకు 5 ఐటమ్స్ కూడా ఫ్రీ గిఫ్ట్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ 46 ఇంచెస్ ఉంటుంది. 55 ఇంచెస్ వరకు కూడా మీకు టీవీలు అనేది అవైలబుల్గా ఉంటుంది. దీనికన్నా ఇంకా బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ టీవీలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ హోమ్ థియేటర్స్ చూసుకున్నట్టయితే హోమ్ థియేటర్స్లో 1500 రూపీస్ నుండే హోమ్ థియేటర్స్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే గుజరాతీ గల్లీలో ఉంటుంది new Naaz electronics. Further details కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. So thank you for watching this video. Please subscribe our channel friends.
అన్న ఇప్పుడు సమ్మర్ హాలిడే కోసం జబర్దస్త్ ఆఫర్ ఉన్నాయి. ఇంకా మా దగ్గర సౌండ్ సిస్టమ్ జబర్దస్త్ అప్డేట్ వచ్చింది. టీవీలో అవి టాప్ టాప్ టీవీస్ వచ్చింది. టీవీలో చిన్నకి చిన్న సైజ్ tv ఉన్నాయి, పెద్దకి పెద్ద సైజ్ tv ఉన్నాయి. స్టార్టింగ్ అంటే మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్నాయి టీవీకి. మానిటర్ tv ఉన్నాయి. ఓన్లీ ఫర్ 2000 2500తోనే స్టార్ట్ ఉన్నాయి. బ్రాండెడ్ ఉన్నాయి. ఇంటెక్స్ జిబ్రానిక్స్ది ఉన్నాయి. మానిటర్ 19 ఇంచెస్కి ఉన్నాయి. ఓన్లీ ఫర్ 2500తోనే మా దగ్గర మానిటర్ స్టార్టింగ్ ఉన్నాయి. మీకు కావాలంటే అయితే దొరుకుతుంది. చాలా స్టాక్ వచ్చింది. 2500తోనే దొరుకుతుంది. చెప్తా లేవు, మా షాప్లో విజిట్ చేస్తే అంటే న్యూ నాజ్లో దొరుకుతుంది. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే 22 ఇంచెస్ ఉన్నాయి, 4000 ఉన్నాయి. 24 ఇంచెస్ ఉన్నాయి, 4,500కి ఉన్నాయి. దానిలో అవి 4-5 మోడల్స్ ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే అంటే చూపిస్తా. ఇంకా పెద్ద సైజ్ ట్రెండింగ్ కావాలంటే చాలా డిమాండ్ ఉన్నాయి. 32 inches full smart TV ఉన్నాయి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ మొత్తం కనెక్షన్ చేసుకోవచ్చు. దానికి ప్రైస్ అంటే ఓన్లీ ఫర్ నీకు 7000 ఉన్నాయి. 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇంకా దాని నంబర్ 5 ఐటమ్ ఎక్స్ట్రా ఫ్రీ ఉంటుంది. ఏదైనా tv తీసుకున్నాం 32 పైన 5 ఐటమ్ ఫ్రీ ఉంటుంది. 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఇంకా పెద్ద సైజ్ కావాలంటే చాలా ఫేమస్ ఉన్నాయి. 43 ఇంచెస్ మోడల్కి tv ఉన్నాయి. మొబైల్, వైఫై, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. దీనికి ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ ఫర్ 11,000కి ఫుల్ స్మార్ట్ tv వస్తుంది. 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దీనికి స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది నీకు. ఇది trolley speaker indoor outdoor, sound bar indoor outdoor ఉంటుంది. ఇంకా home theatre, DJ speaker, 4 ఐటెంలో ఒక ఐటెం సెలెక్ట్ చేసి ఇంకా 5 ఐటెం ఎక్స్ట్రా ఉంటుంది. 6 ఐటెం ఫ్రీ ఉంటుంది. 43 పైన ఏదైనా tv తీసుకున్నావు అంటే ఇది ఎక్స్ట్రా ఐటెం ఫ్రీ ఉంటుంది. ఇంకా 46 తీసుకున్నావు అంటే నీకు 13,000కి ఉన్నాయి. దీనికి బి సేమ్ 4 ఇయర్స్ వారంటీ ఉన్నాయి. పిక్చర్ క్వాలిటీ, సౌండ్ క్వాలిటీ ఎక్దమ్ సూపర్ ఉన్నాయి. 13,000లో ఫుల్ స్మార్ట్ tv వస్తుంది. 4 years warranty, same extra 6 item junior free ఉంటుంది. అదే షాప్కి విజిట్ చేసి అంటే డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవాలి. డెలివరీ సిస్టమ్ మా షాప్లో అస్సలు లేవు. ఇంకా పెద్ద సైజ్ కావాలంటే 55 ఇంచెస్ ఉన్నాయి, 23,000 ఉన్నాయి. 60 ఇంచెస్ మోడల్కి tv 28,000 ఉన్నాయి. 65 ఇంచెస్కి tv కావాలంటే 38,000తోనే స్టార్ట్ ఉన్నాయి. కంపెనీ పేరు పైనియర్ ఉంటుంది, స్టార్టింగ్ బ్రాండ్ అదే ఉంటుంది. దాంతోనే మంచి కావాలంటే దానికి ప్రైస్ వేరే ఉంటుంది. దానికోసం షాప్కి విజిట్ చేయాలి. డెలివరీ సిస్టమ్ అస్సలు లేవు, షాప్ విజిట్ చేయాలి. ఇంకా సౌండ్ సిస్టమ్ కూడా ఉన్నాయి, డెమో ఉన్నాయి, చూపిస్తా.
ఎక్కడ ఉంటుంది సార్ మన అడ్రస్?
మా షాప్ అంటే hyderabad Koti ENT hospital opposite Gujarati గల్లీ ఉన్నాయి. గుజరాతీ గల్లీలో లోపల వస్తే అంటే left side new Naaz electronics చెప్పి ఉన్నాయి. నీకు ఏమైనా అర్థం కాదు అంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చే, కరెంట్ లొకేషన్ పంపిస్తా. అన్న, మా దగ్గర సౌండ్ సిస్టమ్ జబర్దస్త్ ఉన్నాయి. 1500 తోనే 4.1 స్పీకర్ ఉన్నాయి, బ్లూటూత్ స్పీకర్ ఉన్నాయి. ఇంకా డీజే స్పీకర్ కావాలంటే బి 1500కి ఉన్నాయి. ట్రాలీ ఇండోర్ అవుట్డోర్ స్పీకర్ బి కావాలంటే 1500తోనే మా దగ్గర స్టార్టింగ్ దొరుకుతుంది. దాంతోనే పెద్ద కావాలంటే ఇక్కడ చూసుకున్న మొత్తం డెమో ఉంటుంది, సెలెక్ట్ చేసి తీసుకోవాలి. బ్రాండ్, నాన్ బ్రాండ్ దొరుకుతుంది. హోమ్ థియేటర్స్లో ఫిలిప్స్ కంపెనీలో సూపర్ మోడల్స్ ఉన్నాయి. ఇంకా డీజే స్పీకర్లో అవి జబర్దస్త్ జబర్దస్త్ మోడల్స్ ఉన్నాయి. సౌండ్ బార్ కూడా బ్రాండెడ్ సౌండ్ బార్ కూడా దొరుకుతుంది. మా షాప్కి విజిట్ చేయాలి పడుతుంది. మా షాప్ అడ్రస్ అంటే hyderabad Koti ENT hospital opposite ఉన్నాయి, new naaz electronic ఉన్నాయి.